TSM6 news కి స్వాగతం. మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా పటాన్చెరు నియోజకవర్గం ఇంద్రేశం మున్సిపాలిటీ పిఎన్ఆర్ టౌన్షిప్ లో 13వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి పట్లోల అంజలి దుర్గారెడ్డికి మద్దతుగా ప్రచారం నిర్వహించిన పిఎన్ఆర్ కాలనీ అసోసియేషన్ సభ్యులు ప్రెసిడెంట్ గద్దె నాగరాజు, వైస్ ప్రెసిడెంట్ రవీందర్ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే కాలనీలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని, తమ కాలనీలో కాంగ్రెస్ కు చోటు లేదని ఈ సందర్భంగా వారు అన్నారు. కాలనీలో నెలకొన్న సమస్యలు, త్రాగునీటి సమస్య, మౌలిక వసతులు, కాలనీకి ఫంక్షన్ హాల్, భూ వివాదాలు వంటి సమస్యలు ప్రభుత్వంతోనే నెరవేరుతాయి అని ఈ సందర్భంగా వారు అన్నారు. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సహకారంతో కాలనీ మరింత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్లాలంటే టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి పట్లోల అంజలి దుర్గారెడ్డిని గెలిపించుకుందామని ఈ సందర్భంగా వారు అన్నారు. ఫిబ్రవరి 11న జరిగే మున్సిపల్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించగలరని వారు పిఎన్ఆర్ కాలనీ ప్రజలకు విన్నవించారు.
జై బీఆర్ఎస్! జై బీఆర్ఎస్!
నమస్కారం. నా పేరు పి అంజలి దుర్గారెడ్డి. నాది టీఆర్ఎస్ పార్టీ. నన్ను ఓటేసి గెలిపించండి. హరీష్ గారిని గెలిపించండి.
అందరికంటే టాప్లో ఉంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎందుకంటే నా ఫ్లాట్ ఓనర్స్ ఏ రోజు కూడా ఒక పిలుపునిస్తే ఏ ఒక్క రూపాయి ఆశించకుండా నా ముందుకు వచ్చి నిలబడిన వ్యక్తులు. ఆ రోజు నాగరాజు ఆ పొజిషన్లో ఉన్నా కూడా, ఏ పొజిషన్ లేకపోయినా కూడా ఎస్ నాగరాజు కోసం నిలబడాలని చెప్పేసి మీరు అందరూ నిలబడిన తీరు, మీకు మీరుగా అందరినీ కోఆర్డినేట్ చేసుకొచ్చిన తీరు. ఈ రోజు కూడా మళ్ళీ నేను అడుగుతున్నాను, ఈ రోజు ఎలక్షన్ జరుగుతుంది, మళ్ళీ మురళీ వర్సెస్ నాగరాజే. ఎందుకంటే అభివృద్ధి వర్సెస్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ అసలు అడిగే హక్కే లేదు. ఎందుకంటే నేను చెప్తున్నాను, మన దుర్గారెడ్డి అన్న గారు కానీ హరీష్ రెడ్డి గారు చెప్పి మేము గెలిచినా కూడా మీరే ఉంటారు, మీ నిర్ణయాలు అక్కడ ఉంటాయి, మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం, మీరు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతాం, మీరు ఎప్పుడు వచ్చి కొబ్బరికాయ కొట్టమంటే అక్కడ కొడతాం, మీ అసోసియేషన్ అక్కడ లీడ్ చేస్తామని చెప్పేసి మా భుజం చెప్పి ధైర్యం చెప్పారు. కాబట్టి మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఇక్కడ అవినీతి వర్సెస్ ఇక్కడ నడుస్తుంది అసోసియేషన్ టీం సభ్యులు. మేము మనస్ఫూర్తిగా కొట్లాడుతున్నాం. చాలా మంది అడుగుతున్నారు మీరు ఎందుకు పోటీ చేయలేదని చెప్పేసి. ఎస్ మేము చెప్తున్నాం కదా, అర్ధగంట క్రితం కూడా నామినేషన్ ప్రక్రియ అయిపోతున్నప్పుడు కూడా నాకు బీజేపీ పార్టీ వాళ్ళు ఫోన్ చేశారు, ఇంకొక పార్టీ వాళ్ళు ఫోన్ చేసి బీజేపీ వాళ్ళు అడిగారు, ఎస్ మీరు నామినేషన్ చేస్తారండి, తర్వాత మీకు ఏదో ఒకటి మాట్లాడి చేద్దామని చెప్పేసి అన్నారు. అయినా కూడా మేము నమ్ముకున్న సిద్ధాంతం లేదు, అలాంటి మళ్ళీ మాకు అనేక వేరే కోరికలు వద్దు, మాకు కావాల్సిన కాలనీ డెవలప్మెంట్, మేము నమ్ముకున్నాం, ఎమ్మెల్యే గారు నమ్ముకున్నాం, బీఫామ్ ఎవరు తీసుకొచ్చినా కూడా వాళ్ళ కోసం కొట్లాడతామని చెప్పేసి మేము నమ్ముకున్నాం కాబట్టి ఆ మాట కోసం కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ చేసిన అభివృద్ధి ఏదైనా ఉందంటే ఒక బీఆర్ఎస్ పార్టీ మన ఎమ్మెల్యే గారు కాబట్టి. ఇంకోటి విషయం కూడా చెప్తున్నాను, చాలామంది మన కాలనీలో మనము ఇన్ని ఓట్లు క్రియేట్ చేసి ఇంత చేసినప్పుడు మనకున్న ఓపెన్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. అలానే మనకి మంజీరా వాటర్ వీటితో పాటు మనకు కొన్ని కొన్ని ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మనకి 1700 గజాల ల్యాండ్ ఉంది, దాన్ని మనం కొలిస్తే దాదాపు 1300 గజాల ల్యాండ్ వచ్చింది. అది ఎక్కడికి వచ్చిందంటే ఊరితో కలిసి ఉంది. సో మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి ఏమవుతుందంటే ఊరిలో మాది అని చెప్పేసి చెప్తున్నారు. సో మనకేమో డాక్యుమెంట్ ప్రకారం మనకే ఉంది అది. సో దాంతోపాటు ఇక్కడ టెంపుల్ ఒకటి ఉంది. సో టెంపుల్ కూడా మన వాళ్ళు ఎప్పటి నుంచి మనకి టెంపుల్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. నా ధైర్యం ఏంటంటే మన మల్లన్న స్వామి టెంపుల్ కాడ కూడా సేమ్ ఇది ఇష్యూ ఇలానే జరిగింది. సో అక్కడ ఉన్న ఆ రోజుకున్న సిచ్యువేషన్స్ ప్రకారం వాళ్ళందరూ ఆ ల్యాండ్ని వేరే వాళ్ళకి ఇచ్చేస్తే మళ్ళీ మన ఊరు పెద్దలందరూ కలిసి అందరూ మాట్లాడుకొని, ఎందుకంటే వాళ్ళు అందరూ కలెక్టర్ దగ్గర కూడా వెళ్ళారు ఊరు పెద్దలు, మనం అక్కడ ల్యాండ్కి సంబంధించి వాళ్ళ డాక్యుమెంట్ మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, ఇప్పుడు మల్లన్న స్వామి పెళ్లి చేసే వాళ్ళకి అక్కడ ఉన్న గుడికి ల్యాండ్స్ ఇచ్చేసారు. మీరు ఎవ్రీ ఇయర్ పెళ్లి చేయండి, ఆ ల్యాండ్స్ మీరు ఉంచుకోండి అని చెప్పేశారు. వాళ్ళ తర్వాత ఏం చేశారంటే ఆ డాక్యుమెంట్స్ కన్వర్ట్ అయిన తర్వాత వాళ్ళ ల్యాండ్ అమ్ముకుంటామని చెప్పేసి చెప్పారు. అయితే అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ గుడికి సంబంధించిన వాళ్ళు, అక్కడ పూజ చేసుకునే వాళ్ళందరూ వచ్చి అది గుడికి సంబంధించింది, ఊరికి సంబంధించింది, అది అమ్మకూడదు అని చెప్పేసి ఊరు పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు ఊరు పెద్దల కంటే ముందు వాళ్ళు ఏం చేశారంటే ఎంఆర్ఓ ఆఫీస్కి, అలానే వాళ్ళు కలెక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఈవెన్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఏమన్నారంటే డాక్యుమెంట్ ప్రకారం అది ఎవరైతే ఉందో ఆ పూజారులకి చెందాలి అన్నప్పుడు ఊరు పెద్దలందరూ మళ్ళీ కలగజేసుకొని వాళ్ళందరూ మాట్లాడుకొని ఇది మన ఊరు మన గుడి కాబట్టి వాళ్ళందరికీ వేరే సర్టన్ ల్యాండ్స్ ఇప్పించి వాళ్ళకి ఇక్కడ గుడికి వాళ్ళకి అయ్యేలా చేశారు. కేవలం ఏంటంటే డాక్యుమెంట్ రూపంలో ఇది ఉన్నా కూడా ఊరు పెద్దలందరూ కలిసి మాట్లాడితేనే ఆ ప్రక్రియ జరిగింది. అది సక్సెస్ఫుల్గా మళ్ళీ దేవుడికి అందింది. సో నేను కూడా ఇక్కడ ఏమంటానంటే మన ల్యాండ్స్ ఏమన్నా కానీ ఊరు పెద్దలతో మాట్లాడి అక్కడ ఉన్న ఊరులతో మాట్లాడి తిరిగి మనం సంపాదించుకోవాలంటే కన్ఫామ్గా మనకి ఇక్కడ కావాల్సింది లోకల్ సపోర్ట్, ఊరు పెద్దల సపోర్ట్ కావాలి. కాబట్టి నేను మీ చేతిలో పెడుతున్నాను సార్, దుర్గారెడ్డి అన్న గారికి అలానే మన హరీష్ రెడ్డి అన్న గారికి చెప్తుంది ఏంటంటే మా ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని వెరిఫై చేయండి, కన్ఫామ్గా మాకు అయ్యేలా చేయండి. ఎందుకంటే ఇంత పెద్ద కాలనీలో మేము ఒక ఫంక్షన్ చేసుకోవాలంటే ఒక కమ్యూనిటీ హాల్ కానీ, లేకపోతే ఒక టెంపుల్ కానీ, లేకపోతే మా వాళ్ళందరూ అడుగుతూ ఉన్నారు ఏదైనా ఫంక్షన్ వస్తే మనం ఎక్కడికి వెళ్తున్నాం, మనకైనా ఫంక్షన్ హాల్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి మేము అడుగుతుంది ఏంటంటే మా ల్యాండ్స్ మాకు వస్తే కన్ఫామ్గా మేము ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్, ఒక గుడి కట్టుకుంటాం కాబట్టి అవి మాకు వచ్చేలా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
ఇక్కడికి వచ్చేసిన పిఎన్ఆర్ టౌన్షిప్ వాసులందరికీ నమస్కారములు. చెప్తాను ఎక్కువ ఇంగ్లీష్లో ఒక సెంటెన్స్ ఉంది, where there is a strong determination, success follows. సంకల్పం గట్టిగా ఉంటే విజయం తప్పకుండా వరిస్తుంది. అదే సంకల్పంతో ముందుకెళ్ళి మనం 13th ward మరి 12th వార్డును గెలుచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
ఇచ్చిన మన ప్రెసిడెంట్ నాగరాజ్ అన్న గారికి, వైస్ ప్రెసిడెంట్ రవీందర్ అన్న గారికి, మన అసోసియేషన్ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ సారీ మన ఇంద్రేశం మున్సిపల్ ఎలక్షన్స్లో భాగంగా 12th ward కానీ 13th ward కానీ మన అంజలి మేడం గారు 13th ward నుంచి పోటీ చేస్తున్నారు బీఆర్ఎస్ నుంచి. 12th ward నేను ఉంటున్నాను. సో ఇప్పటిదాకా ఆల్మోస్ట్ మన కాలనీ డెవలప్మెంట్ అంతంత మాత్రంగా జరిగింది. మన రోడ్స్ కానీ, లైట్స్ కానీ, డ్రైనేజ్ కానీ, జరిగింది, కానీ ఇంకా చాలా జరగాలి. సో మన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారు ఖచ్చితంగా మనకు అన్ని రకాలుగా సపోర్ట్గా ఉంటారు. అన్ని డెవలప్మెంట్స్ కూడా ఖచ్చితంగా మనకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తారు. ఆ తర్వాత 2.5 ఇయర్స్ తర్వాత ఖచ్చితంగా మన సారే వస్తాడు, ఖచ్చితంగా మన కేసీఆర్ సారే వస్తాడు. 100% మనం కలిసిమెలిసి ఉండి బీఆర్ఎస్కి ఓటేస్తే మన డెవలప్మెంట్ 100% అన్ని రకాలుగా చేసుకోవచ్చు. సో మీరందరూ కూడా మన 13th ward అంజలి మేడం గారికి ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా 12th ward నన్ను కూడా ఆల్మోస్ట్ 70 to 80 oats ఉన్నాయి. అందరూ కూడా ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా మాకు సపోర్ట్ చేస్తే మేము అన్ని విధాలుగా మీకు 24 అవర్స్ అవైలబుల్ ఉంటాం. మీకు 100% అభివృద్ధికి తోడ్పడతాం అని చెప్తూ thank you so much నాకు సమయం ఇచ్చినందుకు.
టౌన్షిప్ అక్కలకు, చెల్లెళ్లకు, మా ఓటర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఎలక్షన్ వచ్చిన సందర్భంగా మా అమ్మాయి అంజలిదేవి, మరి ఇక్కడ మనవాడు హరీష్ రెడ్డికి వీళ్ళను గెలిపించాలని మీ అందరినీ పేరు పేరున అందరి నమస్కారాలు చేస్తూ, నేను పిఎన్ఆర్ టౌన్షిప్ను ఎప్పుడు నుండి 40 సంవత్సరాల నుంచి నేను ఇది కాపాడుకుంటూ వచ్చిన. నేను అడవిలో ఉన్నోని ఇలా మీ అందరి ముందు మీ అందరి ఆశీస్సులతోటి, మీ పెద్దల ఆశీస్సులతోటి, గవర్నమెంట్ దేవుడి ఆశ దయతోటి నేను ఈ లెవెల్లో ఉన్నానంటే నాకు ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీ అందరి మధ్య ఇంత ఎన్ని బాధలు పడ్డానో అవన్నీ నాగరాజు గారు చెప్పిండు, ఇంకా వేరే మా తమ్ముళ్ళు చెప్పారు. ఇక నేను మళ్ళీ మళ్ళీ ఏమి చెప్పదలుచుకోలేదు. మీరు దయచేసి మా క్యాండిడేట్స్ ఇద్దరిని, ఈయన మా అమ్మాయి, ఇగో మనమడు, వీళ్ళిద్దరిని ఘన విజయంగా మన ఆపోజిట్ వాళ్ళను డిపాజిట్ రాకుండా చేసి, డిపాజిట్ చూడదు వాళ్ళు, ఆ రూపంగా మీరు దయచేసి మా ఇద్దరిని గెలిపించి మమ్మల్ని మా ఇద్దరిని కాపాడతారని మరీ మరీ కోరుకుంటూ మీ అందరికీ నమస్తే చేస్తున్నాను. ధన్యవాదాలు.
మన ఆడపడుచులకి, అన్నదమ్ములకి, ఈ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకి, మన అసోసియేషన్ వారికి, అలానే ఈ వేదికను అలంకరించిన ప్రతి ఒక్క పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈరోజు 13వ వార్డు నుంచి కానివ్వండి, 12వ వార్డు నుంచి కానివ్వండి, మేము బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాము. అసోసియేషన్ నుంచి స్వచ్ఛందంగా అందరం సపోర్ట్ చేస్తున్నాము. దీనికి ముఖ్య కారణం ఏంటి అని చెప్పి ఈరోజు మేము చాలామంది ఫ్లాట్ ఓనర్స్ దగ్గరికి వెళ్తే, అందరూ అడిగేది ఏంటిదంటే, మీరెవ్వరూ నించోకుండా ఊరి వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు అందరూ అని చెప్పి అడుగుతున్నారు. కానీ ఆ రోజు ఇదే కాలనీలో 3 సంవత్సరాల ముందు నేను వచ్చిన రోజు ఏ రోడ్లో రోడ్ లేదు, మన మెయిన్ రోడ్ కూడా అంతా మట్టి రోడ్డు, కనీసం లైట్ లేదు, డ్రైనేజ్ సమస్యతో ఇబ్బంది పడ్డాము. అలానే కనీసం ఒక ఆటోకి రావడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉండేది. కానీ ఈ రోజు 3 సంవత్సరాల ముందు మనం ఏదైతే ఒక స్టాండ్ తీసుకున్నామో ఆ రోజు వల్ల 2 కోట్ల రూపాయలతోటి మనకి ఇదే మెయిన్ రోడ్డు మైపాల్ రెడ్డి గారు వేయించారు, సొంత నిధులతో వేయించారు. అలానే మొన్నటికి మొన్న రామచంద్రరెడ్డి గారు పెద్ద మనసుతోటి ఆయన ఆరోగ్యం బాగలేకపోయినా మా కాలనీలో ఇబ్బంది పడుతున్నామంటే వేరే కాలనీకి వెళ్లాల్సిన రోడ్డు కూడా మన కాలనీకి వచ్చి రోడ్ నంబర్ 10 రోడ్డు సీసీ రోడ్డు పడే విధంగా వాళ్ళు మనకు చాలా సపోర్ట్ చేశారు. అలానే సార్ మా ఇంటి దగ్గర డ్రైనేజ్ సమస్య ఉంది, నా ఇంటి దగ్గర వాటర్ సమస్య ఉంది అంటే ఇదే కాలనీని ఎంతో డెవలప్ చేసిన మా నరసింహారెడ్డి గారు ప్రతిరోజు రాత్రి పగళ్ళు ఇదే కాలనీ కోసం కష్టపడి ప్రతి ఒక్క ఫ్లాట్కి ప్రతి ఒక్క అపార్ట్మెంట్కి నేనున్నాను అని చెప్పి ప్రతిరోజు తోడుండి ఆఖరికి ఈ రోజు కూడా కనీసం మన పెద్ద డ్రైనేజ్ వేస్తుంటే దానికి పైప్ లైన్ కానివ్వండి అంతా కూడా ఆయన సొంత నిధులతో మనకి మన కాలనీని డెవలప్ చేస్తున్నారు. దీనికి మనం ఎంతో రుణపడి ఉండాలి మనము. అలానే ఈరోజు ప్రతి ఒక్క ఫ్లాట్ ఓనర్ది ఉన్న డౌట్ మేము తీరుస్తాము. మీరు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారంటే ఆ రోజు రోడ్డు పడింది బీఆర్ఎస్ పార్టీ వల్లే, ఆ రోజు లైట్లు వచ్చింది బీఆర్ఎస్ పార్టీ వల్లే, ఈ రోజు డ్రైనేజ్ వచ్చింది ఇదే బీఆర్ఎస్ పార్టీ గారి వల్లే, ప్రతి ఒక్కటి కూడా మనకు సపోర్ట్ చేసింది వారే. ఇదే 2 సంవత్సరాల ముందు ఒక పెద్ద మనిషి ఈ రోజేది ఎవరైతే నేను మీ కాలనీ వాసుని అని అందరి దగ్గరికి చెప్పుకుంటూ వెళ్తున్నాడో అతని సొంత లాభాల కోసము ఇదే ఎమ్మెల్యే గారి దగ్గర మన కాలనీ వాసులు అందరి పరువు తీసి ఆ రోజు అందరినీ దోషుల్లాగా అక్కడ నించోబెట్టిన రోజు మన కాలనీ అని ఏమైంది అని నేను అడుగుతున్నాను ఆ పెద్ద మనిషిని. ఇదే వినాయక చవితి రోజు ఈ స్టేజ్ దగ్గరికి ఎవరిని రానివ్వకుండా నేనొక్కడినే అని చెప్పి తనొక్కడే కండువా కప్పుకొని తనొక్కడే ముందుకెళ్ళి మిగతా కాలనీ వాసులందరినీ చిన్న చూపు చూసి పక్కకు జరిపిన వ్యక్తి ఇదే మురళి గారు. మేమందరం చూసాము. ఈ రోజు ఇదే నాగరాజ్ గారు ఇంతకుముందు అసోసియేషన్ గెలిచినప్పుడు అతన్ని నీకు ఎవరున్నారు, నువ్వు మా దగ్గర ఉంటే మాకు ఒక్క రూపాయి కూడా రానివ్వవు అని చెప్పి ఆయన్ని చిన్న చూపు చూపించి ఆయన్ని బయటికి పంపించారు. ఎందుకంటే ఇదే నాగరాజ్ గారు నిజాయితీగా పనిచేశారు. ఈ నాగరాజ్ గారికి తోడుండి మన రవి గారు కూడా ఫస్ట్ రోజు నుంచి ఈ రోజు వరకు నేనున్నాను అని చెప్పి ఆర్థికంగా కానీ వారి రాజకీయ పలుకుబడి కానీ ప్రతి ఒక్కటి ఉపయోగించి మన కాలనీని ఎంతో అభివృద్ధి చెందించారు వీళ్ళు కూడా. ఈ రోజు నేను అడిగేది ఒకటే, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి నేను నా కాలనీ అని చెప్పి ప్రచారం చేసుకుంటున్న మనిషికి మొన్నటి వరకు ఆఖరికి 2 రోజుల ముందు జరిగిన ముగ్గుల పోటీ వరకు ఇదే నీ కాలనీకి బీఆర్ఎస్ పార్టీ చేసింది. ఆ రోజు ఏ కాంగ్రెస్ పార్టీ వచ్చి నీకు తోడుంది, ఏ కాంగ్రెస్ పార్టీ వచ్చి నీకు రూపాయి పెట్టింది, ఏ క్యాండిడేట్ వచ్చి నీతో నించున్నాడు? కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే గారు వచ్చారు, ఊరు పెద్దలు వచ్చారు. ఈ రోజు మనకి ప్రతి ఒక్క విషయంలో కూడా ఊరు పెద్దల సహకారంతో మనం ఇంత మన కాలనీని అభివృద్ధి చెందించుకున్నాం.